హాయ్ అండి, welcome to Harshinicreations. చూస్తున్నారు కదా వీడియోలో మనం పైపింగ్ అనేది హెమ్మింగ్ పట్టీతో పాటు వేసామండి. చూసారా, మనకు పైపింగ్ ఉంటుంది ప్లస్ హెమ్మింగ్ ఉంటుందండి. ఇన్విజిబుల్ పైపింగ్లోనే ఇది ఇంకొక మెథడ్ అండి, ఓకేనా. దానికేమో కనీసం ఇలా కూడా హెమ్మింగ్ ఉండదు, మనం తిప్పేసుకుంటాం కాబట్టి. బట్ ఇది మనకి పైపింగ్ క్లాత్ అయితే మనకు కనిపించదు వెనకాల సైడ్, ఓకేనా. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన అన్ని పీసెస్ ఇలా క్రాస్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఓకే, మనకి ఏ కలర్ అయితే కావాలనుకుంటున్నారో ఆ కలర్ మనకి ఎన్నైతే కావాలో అన్ని పీసెస్ మనం ఫస్ట్ అయితే ఇలా మొత్తం అటాచ్ చేసుకోవాలండి. అటాచ్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ లాస్ట్ మొత్తం రఫ్ ఇచ్చేసేయండి. ఓకే, నీట్గా కట్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. స్కిప్ చేయకండి, చాలా నీట్గా చెప్తాను. ఒకసారి మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూడండి మీరైతే. ఓకే, ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ తీసేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ అండి. మనకి ఇంకొంచెం లావుగా కావాలంటే కూడా తీసుకోవచ్చు, కానీ ఇంకొంచెం లావు ఉంటే మాత్రం మనం కంపల్సరీగా సింగిల్ ఫుట్ అనేది యూజ్ చేయాల్సిందే. ఈ నెంబర్కి అయితే మనం సింగిల్ ఫుట్ యూజ్ చేయాల్సిన పని ఏం లేదండి, డబల్ ఫుట్ తోటే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న క్లాత్ ఉంది కదా, క్రాస్ పీసెస్, దానికి మధ్యలో ఇలా మనం థ్రెడ్ పెట్టేసి కుట్టేసుకోవాలి మొత్తం, ఓకేనా. మీరు కనుక మన వీడియోస్ చూస్తుంటే ఇప్పుడే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయండి, చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి. బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు. మీరు ఇలా మొత్తం కుట్టేసుకోండి, ఓకేనా. మనకి ఎంతైతే థ్రెడ్ ఉందో, మనకి ఎంతైతే కావాలో ఇలా నిదానంగా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే మనము. ఓకే, చాలా ఈజీగా ఉంటుందండి పైపింగ్ అనేది. ఒక్కసారి చూసి నేర్చుకోండి మీరు కూడా, చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు ఇలాంటి పైపింగ్. పైపింగ్ అనేది ఎవర్ గ్రీన్ మోడల్ అండి. మనకి ఎలాంటి బ్లౌజ్కైనా సరే, ప్లెయిన్ బ్లౌజ్లకైనా సరే పైపింగ్ అనేది మనం వేసామంటే లుక్ ఆ లుక్ వేరే వస్తుందండి మనకి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న దాన్ని ఒక పావించు ఉండేలాగా మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి, ఓకేనా. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలండి, ఓకేనా. ఇలాగా మరి ఎక్కువ ఉంచారనుకోండి మనకు షోల్డర్ తక్కువ అయిపోతుంది, మళ్ళీ నెక్ డెప్త్ ఎక్కువ అయిపోతుంది. కాబట్టి మనకి ఎంతైతే మన నెక్కి ఖర్చు ఉంచుకున్నామో అంతవరకే అండి. పావించే కదా నార్మల్గా అయితే పావించే మందం మనం ఉంచేసుకొని మిగతా మొత్తం కట్ చేసుకోవాలి. ఓకేనా? చాలా ఈజీ అండి పైపింగ్ అనేది. చూసారా ఎలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్ ఉంది కదా, మీ చేతి వాళ్ళని బట్టి నేనైతే నార్మల్గా ఎప్పుడైనా సరే కాజా పట్టి సైడే కుట్టేస్తానండి. అంటే అటు నుంచి స్టార్ట్ చేస్తాను నేను. స్టార్టింగ్ ఒక పావించ్ అంతా ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా పైపింగ్ అనేది ఉంచేసి ఇలాగా చూడండి, ఒకసారి చెప్తున్నాను వినండి జాగ్రత్తగా. అసలు లాగద్దండి మీరు పైపింగ్ అయినా సరే బ్లౌజ్నైనా సరే అసలు లాగద్దు. ఎందుకు అంటే మనం ఆల్రెడీ క్రాస్ పీస్ తీసుకున్నాం కదండి మనము. సో అసలు లాగద్దు. లాగినామంటే అప్పుడు ఏమనిపించదండి. మనం స్టిచ్చింగ్ చేసి మొత్తం వేసుకున్న తర్వాత మాత్రం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మనకి అది నెక్ షేప్ అవుట్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అయిపోతుంది కూడా మనం గట్టిగా లాగుతామంటే. ఓకేనా? ఇలా నిదానంగా చూసారా, నేను సింగిల్ ఫుట్ తోటే చేసేసుకుంటున్నాను. కొంచెం ఇంతకంటే కొంచెం లావు థ్రెడ్ అయితే మాత్రం కంపల్సరీగా మీకు సింగ్ సింగిల్ ఫుట్ యూజ్ అవుతుంది. సన్న థ్రెడ్డే కాబట్టి నేను డబల్ ఫుట్ తోట చేస్తున్నాను. ఆ సెట్టింగ్ కూడా మన వీడియోస్లో ఉందని ఒకసారి చూడండి. ఓకేనా? ఇలా గుట్టేసుకొని పక్కన పెట్టండి ఇదైతే. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మనం ఈ స్టిచ్చింగ్ కూడా మనం బ్లౌజ్ ఒరిజినల్ సైడే కుడుతున్నాము. ఇప్పుడు మనం హెంగి హెమ్మింగ్ పట్టీకి తయారు చేసుకుందామండి. సేమ్ మనం క్రాస్ పీసెసే అండి. పైపింగ్కి ఎలా అయితే తయారు చేసుకుంటామో క్రాస్ పీసెస్ హెమ్మింగ్ పట్టీకి కూడా అంతే అండి. జాయింటింగ్ కూడా క్రాస్గానే చేసుకోవాలి. క్రాస్ పీసెస్ తీసుకొని మనం స్ట్రైట్గా జాయింట్ చేసుకుంటా అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఓకేనా? ఇలా ఎల్ షేప్లో పెట్టేసుకొని క్రాస్గా ఇచ్చేసేయండి స్టిచ్ అనేది. ఫస్ట్ స్టార్టింగ్ చివరికి కూడా మీరు ఒకసారి రఫ్ ఇచ్చేసేయండి. ఓకేనా? మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. ఓకే, చాలా ఈజీగా ఉంటుందండి. ఓకేనా? ఒకసారి చూడండి, నేర్చుకోండి మీరు కూడా. చాలా ఈజీ మెథడ్ ఇది. ఓకే, ఆల్మోస్ట్ మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కిందకే వస్తుందండి ఇది కూడా. ఓకేనా? మనకి ఎంతైతే కావాలో అంత మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంతకుముందు కుట్టుకున్నాం కదా పైపింగ్ అనేది, సేమ్ దాని మీదనే ఒక స్టిచ్ ఉంటుంది కదండి, మనకు అర్థమవుతూ ఉంటుంది. థ్రెడ్ పక్కనే మళ్ళీ మనం హెమ్మింగ్ పట్టి అయితే ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలాగే స్టిచ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగానే నిదానంగా స్టిచ్ చేసుకోండి. దీన్ని కూడా అసలు లాగాల్సిన పనే లేదండి, అసలు లాగొద్దు. ఏ బ్లౌజ్ అయినా సరే ఎలాంటి పీస్ అయినా సరే నెక్ అనేది క్రాస్ పీసులు కానీ బ్లౌజ్ కానీ అస్సలు మనం లాగకూడదండి. మన నెక్ షేప్ని బట్టి స్మూత్గా వెళ్ళిపోతుంది క్లాత్ అనేది. ఎందుకు అంటే మనం క్రాస్ పీసులు కట్ చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ. ఓకేనా? ఇలా చేస్తేనే మనకి మంచి ఫినిషింగ్ వస్తుందండి బ్లౌజ్కి. సరేనా? ఒకసారి చూడండి.
ఇది నీట్గా సర్దుకుంటూ వేసుకోండి. సేమ్ ఇలాగే నిదానంగా చూస్తూ నిదానంగా వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇది కూడా ఒక పావించ్ అంత ఎక్స్ట్రా ఉంచేసి హాఫ్ ఇంచ్ పావించ్ ఎంతైనా ఓకే అండి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఆ రౌండ్ మనకి ఇప్పుడు వేసిన స్టిచ్ కట్ కాకుండా టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ ఇలా ఇందాక విడిచిపెట్టిన పావించు ఉంది కదండి, అది ఫోల్డ్ చేసేసుకొని ఇది కూడా సేమ్ హెమ్మింగ్ పట్టి ఎలా అయితే మనం ఫోల్డ్ చేసి కుడతామో సేమ్ అలాగనే కుట్టండి. పైపింగ్ మీద మాత్రం క్లాత్ పడకూడదు, ఓకేనా. హెమ్మింగ్ పట్టి ఇలా లోపల కానేసుకుంటూ దాని మీదనే కుట్టుబడేలాగా వేసుకోవాలి, ఓకేనా. ఇలాగా పైపింగ్ మీద మాత్రం క్లాత్ పడనివ్వకండి, ఓకే. ఇంత పర్ఫెక్ట్గా కూడా కుట్టిన తర్వాత నాకు లేస్తుంది అని అనుకుంటే పైపింగ్ ఒక్కసారి ఐరన్ చేసేయండి, ఓకేనా. నో ప్రాబ్లం అండి. థ్రెడ్ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి లేసినట్టు అనిపిస్తూ ఉంటుంది మనం కుట్టేటప్పుడు కానీ కుట్టినాక కానీ. ఇలా అనిపిస్తుందో అంటే ఒక్కసారి ఐరన్ చేసేయండి. ఐరన్ చేసేటప్పుడు కూడా మీరు క్లాత్ వెనకాల నుంచి ఐరన్ చేయండి, ఫ్రంట్ సైడ్ నుంచి కాదండి. మీరు లైనింగ్ క్లాత్ సైడ్ నుంచి ఐరన్ చేసుకోండి, ఓకేనా. ఓకే, ఇలా నిదానంగా స్టిచ్ చేసుకోండి. మనం ఆల్రెడీ కట్స్ ఇచ్చుకున్నాం కాబట్టి నీట్గానే తిరుగుద్దండి లోపల క్లాత్ అనేది. ఓకే, ఇక్కడ కూడా అంతే, మనకి ఇప్పుడు వదిలిపెట్టిన క్లాత్ లోపలికి అనేసి స్టిచ్ చేసేసుకోవడం. ఓకే, రఫ్ లాగండి లాస్ట్కి మాత్రం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం లోపల నిదానంగా కట్ చేయండి, ఓకేనా. క్లాత్ అది కొంచెం ఇట్లా పైకి అనేసుకుంటూ నిదానంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం లోపలికి అనేసి హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మెషిన్ మీద స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను, ఓకేనా. ఇలాగా అంతే అండి, చాలా ఈజీగా మనది అయిపోతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి, ఓకేనా. మీ ఇష్టం అండి, మీ కంఫర్ట్ అది, లేకపోతే మీ కస్టమర్ కంఫర్ట్. మిషన్ స్టిచ్ అయినా పర్లేదు, లేకపోతే హెమ్మింగ్ అయినా పర్లేదు అనుకుంటే మీ ఎలా అయినా మీరు వేసేసుకోవచ్చు, ఓకేనా. ఎక్స్ట్రా పీసెస్ ఇలా ఉంటాయి మధ్యలో కట్ చేసేసుకోండి జాగ్రత్తగా చూసుకొని. ఓకే, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలాగా, ఓకేనా. మనకి ఇది ఇది కూడా నేను గమ్ పెట్టి అతికిచ్చేసానండి, అందుకే ఇక్కడ కూడా ముడత అనేది రాదు. జార్జెట్ క్లాతే కానీ చూడడానికి అలా ఏది మాత్రం కనిపించట్లేదు కదండి, చాలా నీట్గా ఉంది మనది, ఓకేనా. ఇలా నిదానంగా సైడ్కి ఇంకో స్టిచ్ వేసేయండి, ఓకే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి ఒక లైక్ ఇవ్వండి, ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఓకేనా. ఒకసారి చూడండి ఎలా కుట్టాను అనేసి ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా అండి. ఇప్పుడు ఈ క్లాత్ అనమాట, ఓకేనా. అది మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, స్టిచ్ అయినా వేసుకోవచ్చు అని నేనైతే స్టిచ్ వేసుకున్నాను, ఓకే. చాలా నీట్గా ఉంటుందండి ఇలాగా.
పైపింగ్ అనేది ఇలా ఇప్పుడు కొంచెం నేసినట్టు అనిపిస్తుంది కదండి, నో ప్రాబ్లం, ఐరన్ చేసేస్తాను, పర్లేదండి. చాలా నీట్గా వస్తుంది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. ఓకేనా? చాలా నీట్గా ఉంది కదండి. ఇలా ఉంది మీకు ఇప్పుడు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత నీట్గా ఉంటుందండి.